హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చిన్న వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈరోజు ఫ్యామిలీ అంతా కలిసి ఎక్కడికి వెళ్తున్నామంటే అన్నవరం టెంపుల్కి వెళ్తున్నామండి. మనకి కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, ఆ రెండో శుక్రవారం రోజు అయితే మేము అన్నవరం టెంపుల్కి వెళ్తున్నాము వ్రతం చేయించుకోవడానికండి. ఎందుకంటే చాలా రోజుల నుండి వ్రతం చేయించుకోవాలనుకుంటున్నాను. కొంచెం ఇంట్లో చికాకుగా ఉండడం, కనీసం చేతిలో మనీ లేకపోవడం, ఇదంతా చాలా చిక్కగా అనిపించిందండి. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి ఈ టెంపుల్కి వెళ్ళాలని. అలాగే చాలామంది కూడా నాకు చెప్పారు, కొంచెం ఇబ్బందిగా ఉంది ఇంట్లో ప్రాబ్లమ్స్గా ఉంది అంటే ఆ టెంపుల్కి వెళ్ళండి, నే అక్కడ చేయించుకోండి వ్రతం అన్నారు. ఇంకా నాకు కూడా అనిపించింది ఎప్పటి నుంచో వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా తప్పదని చెప్పేసి కొంచెం మనీ చూసుకొని వెళ్ళడం అయితే జరిగిందండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది అక్కడికి వెళ్తున్నప్పుడు. ఎందుకంటే ఒక టెంపుల్కి వెళ్తున్నప్పుడు ఒక టెంపుల్ వాతావరణం ఎలా ఉంటుందో అందరికీ తెలుసు కదండి. అది కూడా కార్తీక మాసంలో అయితే చాలా బాగా అనిపించింది. సో మనం వ్లాగ్ స్టార్ట్ అయ్యే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఈరోజు అయితే ఇప్పుడు టెంపుల్కి అయితే అన్నవరం వచ్చేసాము. ఎంట్రన్స్లో అయితే మనకి ఒక టికెట్ తీసుకుంటారు కదా, కార్కి టికెట్ అయితే తీసుకుంటున్నామండి. అయితే మీకు అందరికీ ఒక క్వశ్చన్ చెప్పాలి. మనకి ఎంట్రన్స్లో మనం ఇంక గుడి పైకి వెళ్తాము అనగా మనకి కొన్ని పువ్వులు పట్టుకొని కవర్తో ట్వంటీ రూపీస్ అండి ఈచ్ వన్ కవరు. అలాగే కొబ్బరికాయలు కూడా వస్తాయి. ఈ పువ్వులు కొనుక్కోవడం చాలా మంచిదండి. ఎందుకంటే నేను మేము ఏమనుకున్నామంటే మా పెళ్ళి కూడా ఇక్కడే అయిందండి సిక్స్ మా సిక్స్ ఇయర్స్ క్రితము. అయితే అప్పుడు మేము గుళ్ళోనే పెళ్లి చేసుకున్నాము, అక్కడే నా వ్రతం కూడా చేయించుకున్నాము. అప్పుడు మాకు కొబ్బరికాయలు, పువ్వులు అవన్నీ కూడా మేము వ్రతం టికెట్ తీసుకున్నాం కదా, అందులోనే అరేంజ్ చేశారు. ఇప్పుడైతే అలా కాదండి, ఓన్లీ మనకి పూజ ఒకటే చేపిస్తున్నారు. అక్కడ ఒక ఒత్తు వేసి మనకి నూనె అయితే ఇస్తున్నారు అంతే. ఇప్పుడైతే కొబ్బరికాయలు ఐదు కొబ్బరికాయలు కావాలి, అరటిపళ్ళు కావాలి, తర్వాత పువ్వులు కావాలండి. మేము ఇవన్నీ మిస్ చేసుకున్నాము. అంటే ఎలా అక్కడ ఇస్తారు కదా అని చెప్పేసి మేము వెళ్ళిపోయామండి. వెళ్ళిపోవడం వల్ల మాకు అందరూ చక్కగా ఆ టైంకి ఏవైతే మనం పూజలో ఉపయోగించుకోవాలో ఆ టైంకి అవి లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బంది పడ్డాము. మధ్యలో రావడానికి కూడా అవ్వలేదు. మా అమ్మగారు మా అమ్మ వచ్చింది. అయితే మా మేనకోడలు చిన్నపిల్లండి, మా బాబు మా పక్కనే ఉన్నాడు. వాళ్ళు బయటికి వెళ్ళి తీసుకురావడానికి కూడా కొంచెం ఇబ్బంది అనిపించింది. సో మీరు మాత్రం అలా చేయకండి. ఇక్కడ చూడండి, మనం లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత బయటే మనకి కార్లన్నీ పార్కింగ్ బయట ఇచ్చేసాడండి. దానివల్ల అయితే పై వరకు మనకి కార్ తీసుకురానివ్వలేదు. లోపలికి వచ్చిన తర్వాత మనం వాక్ అంటే నడుచుకునే పైకి వస్తున్నాము. ఇక్కడ నుంచి కూర్చోవడానికి ఇక్కడైతే టెంట్లు అయితే ఏర్పాటు చేశారండి. ఈ పక్కనే మనకి ఆ టెంపుల్లోకి లోపలికి వెళ్ళడానికి మన వ్రతానికి వెళ్ళాలనుకుంటున్నాం కదండి, వ్రతం టికెట్ అయితే ఈ లోపల ఇక్కడ స్టేజ్ కనిపిస్తుంది కదా వైట్ క్లాత్తో, అక్కడైతే ఇస్తున్నారండి టికెట్.
మనం అక్కడ టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది రోజు, ఎందుకంటే చాలా తక్కువ జనమే ఉన్నారు ఈరోజు. చాలా మంచి రోజు అంటండి. అలాగే చాలా ఎక్కువ మంది ఉండాలి, కానీ చాలా పీస్ఫుల్గా చాలా చక్కగా నీట్గా అయింది పూజ కూడా. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా పూజ చేయించుకోవాలనుకుంటే, అంటే వ్రతం చేయించుకోవాలనుకున్న వాళ్ళు మీ ఫోన్లు మీతో పాటే పట్టుకెళ్ళండి. ఎందుకంటే ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి వీలవుతుంది. వ్రతం దగ్గరికి ఫోన్ అలౌ లేదని చెప్పేసి నేను తీసుకెళ్ళలేదండి, కానీ అలౌ చేస్తారు, తీసుకోవచ్చు. మేము మిస్ చేసుకున్నాను, అందువల్ల నేను వ్రతం చేసుకున్న ఆ క్లిప్పింగ్ అయితే మర్చిపోయాను తీయడం కూడా, సెల్ కూడా లేదు కదా, అందుకని అది మిస్ అయిపోయానండి. తర్వాత ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము. చూడండి ఎలా అయిపోయిందో ఫేస్ తర్వాత, ఎందుకంటే లోపల మనకి ఆ లోపలంతా పూజ చేస్తారు కదా, ఫ్యాన్ ఉండదు, బాగా చెమటలు పట్టేసి ఆ విధంగా అయిపోయింది. మనం పూజ చేసి దేవుడి దర్శనం కూడా మాకు నిజంగా దేవుడి దర్శనం అండి, చాలా బాగా జరిగింది. మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకొని కొంటే కన్నా అంత దేవుడి దర్శనం అవ్వదు. అలాంటిది ఈరోజు మాకు ఫ్రీగా రూపాయి కూడా ఖర్చు అవ్వకుండా లోపల దేవుడి దర్శనం దగ్గర నుంచి చేసుకున్నామండి దర్శనం. అది మాత్రం చాలా అదృష్టంగానే భావించాలి. అయిపోయిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ గోశాల ఉందండి. ఇక్కడ కూడా ఆవులకి కొంచెం మేత వేస్తూ తర్వాత ఆ గోవుని పూజ చేస్తే కొంచెం మంచి జరుగుద్ది అన్నారు. అక్కడ కూడా కొంతసేపు ఉండి అక్కడ ఒక రెండు మూడు ఫొటోస్ తీసుకొని తర్వాత పక్కకు వచ్చామండి. పక్కకు వస్తే ఇక్కడ ఒక రావి చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గర ఏంటంటే అందరూ మనకి కార్తీక మాసంలో ఎక్కువగా దీపాలు అవి వెలిగిస్తూ ఉంటారు కదండి, అక్కడ దీపాలన్నీ వెలిగిస్తున్నారు. అయితే నేనైతే వెలిగించలేదండి. తర్వాత అక్కడి నుంచి కిందకు వస్తే కనుక మనకి కిందంతా షాప్స్ ఉన్నాయి. షాపులు, తర్వాత ఎవరైనా టిఫిన్ చేయాలనుకుంటే టిఫిన్ చేయడానికి, తర్వాత కూర్చోవడానికి, అలా కూర్చొని కొంతసేపు రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ అంతా ఉందండి. పిల్లలకి స్నాక్స్ ఐటము, తర్వాత చిన్నపిల్లలకి చిరుతిండ్లు, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి కదా, పిల్లలకి కావాల్సిన బొమ్మలు, కీ చైన్స్, అలాగే పెద్దవాళ్ళకి కావాల్సిన కీ చైన్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఎందుకో అన్నవరం టెంపుల్లో అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మా బాబుకి అక్షరాభ్యాసం ఇక్కడేనండి, మా పెళ్ళి కూడా ఇక్కడే జరిగిందండి. తర్వాత మా బాబు అక్షరాభ్యాసం, ఇప్పుడు మా వ్రతం అండి, చాలా బాగా జరిగింది. ఇక్కడ షాప్లో అయితే బ్యాంగిల్ కలెక్షన్ అయితే నెంబర్ ఆఫ్ బ్యాంగిల్ కలెక్షన్ ఉందండి, చాలా బాగుంది కలెక్షను. అయితే అంత కలెక్షన్ ఉన్నా సరే నా సైజు అయితే దొరకలేదు. టూ టెన్ సైజ్ అడిగానండి గాజులు, అసలు నా సైజే లేదు. ఇక్కడ చాలా బాగున్నాయి గాజులు ఏంటి, దండలు ఏంటి, బొమ్మలు అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడైతే కొన్ని బటర్ఫ్లై మోడల్లో బాక్సెస్ ఉన్నాయి చూడండి. ఇవి కుంకుమ పసుపు వేసుకోవడానికి బాక్సులు. తర్వాత ఇక్కడ స్టోన్తో ఒక బాక్స్ కనిపిస్తుంది కదా, ఇది కూడా చాలా బాగుందండి చూడడానికి. ఫోన్లో అయితే ఇలా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది. ఇక్కడైతే కొండపల్లి బొమ్మలు ఉన్నాయండి చూడండి. ఈ బొమ్మలన్నీ కూడా చాలా బాగుంది. ఎంత నీట్గా ఉందో, కాస్ట్ కూడా అంత ఎక్కువగానే ఉందండి. అంటే టెంపుల్లో ఏ టెంపుల్లో అయినా సరే కాస్ట్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ చాలా మనీ వాళ్ళు పే చేయవలసి ఉంటుంది కదా, దానివల్ల అనుకుంటే ఎక్కువ కొంచెం మనీ తీసుకుంటారు ఎక్కువ ఐటెం మీద. ఇక్కడ బొమ్మ చూడండి భలే ఉంది.
తర్వాత దేవుళ్ళ బొమ్మలు, ప్రతిమలు కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా కొన్ని అయితే గోల్డ్ కలరు, సిల్వర్ కలరు, తర్వాత రాగి కలరు ఇవన్నీ ఉన్నాయి. ఈ కింద ఈ సెక్షన్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ ప్రసాదం తీసుకుంటారు కదండి, ప్రసాదం కౌంటర్ అయితే ఇక్కడ ఉంటుంది. దాని ఆపోజిట్లో కొంచెం మనకి కొబ్బరికాయలు, పండ్లు అవి కావాలంటే కనుక అరటిపళ్ళు తీసుకోవచ్చు. మేమైతే కొంతసేపు కూర్చున్న తర్వాత annadanamకి అయితే వెళ్తున్నామండి భోజనం చేయడానికి. అక్కడ పదకొండు గంటల నుంచి అంటే టెన్ ఓ క్లాక్ నుంచి కూడా స్టార్ట్ అయిందండి ఇక్కడ భోజనం పెట్టడం అనేది. మనము ప్రసాదం తీసుకున్న కౌంటర్ దగ్గర కూర్చుంటాం కదండి కొంతసేపు, ఆ కౌంటర్ నుంచి లెఫ్ట్ సైడ్కి వస్తే భోజనానికి వెళ్ళే వే అయితే ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇంకా పెళ్లి జరుగుతుందండి, పదకొండు గంటలకు కూడా పెళ్లి జరుగుతుంది ఈ పక్కనే. భోజనానికి మేము కూడా పదకొండు గంటల నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. అందుకే చాలామంది ఉన్నారు, కానీ చాలాసేపు వెయిట్ చేసాము. మాతో పాటు చిన్నపిల్లలు, పెద్దలు, అలాగే బాగా ముసలి వాళ్ళు కూడా చాలామంది వెయిట్ చేశారండి. ఎంత వెయిట్ చేశారో లోపలికి వెళ్ళిన తర్వాత అంత బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది దేవుడి ప్రసాదాన్ని తింటున్నందుకు. అదృష్టం ఉండాలండి మనము దేవుని ప్రసాదాన్ని స్వీకరించాలంటే. చాలామంది గుడి వరకు వచ్చి గుళ్ళో దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఒకసారి ఈ కార్తీక మాసంలో ఒకసారి మీరు కూడా ఇక్కడ దేవుడి భోజనం చేసి దేవుని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఒకసారి ఎవరికైనా వీలైతే వెళ్ళండి. అలాగే మన ఈ చిన్ని వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. Tata, bye bye.